జగతి అలానే మహేంద్ర ఇద్దరూ కూడా వసుధార ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత జగతి వసుధారని ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి వసుధార ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదేంటి అని అనగానే మహేంద్ర ఇలా అంటూ ఉంటాడు, వదిలేసే జగతి, ఈ మధ్య వసుధార చాలా సంతోషంలో బిజీగా ఉంటుందిలే, అందుకే మన కాల్ లిఫ్ట్ చేయటం లేదు. అయినా రిషి అలానే వసు ఇక కలిసిపోయారు కదా, వాళ్ళ లైన్ క్లియర్ అయిపోయింది కదా, ఇక వాళ్ళ మధ్య గొడవలే ఉండవు అంతే కదా చక్రపాణి గారు. ఇక వీళ్ళిద్దరు పెళ్ళి ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, ఎంత ఘనంగా చేయాలి, శుభలు ఎక్కడెక్కడ ప్రింట్ చేయించాలి, ఇదే ఆలోచించాలి మనందరం కలిసి అని మహేంద్ర చాలా సంతోషంగా చెప్తూ ఉండగా జగతి కూడా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా ఈలోపు వసుధార ఇలా అంటూ ఉంటుంది, సార్ రిషి సార్కి నా మీద కోపం పోయినట్లు లేదు అని వసు అనగానే మహేంద్ర ఇలా అంటూ ఉంటాడు, రిషికి కోపం ఎంత ఎక్కువో ప్రేమ కూడా అంతే ఎక్కువ, పోతుందిలే వసు కోపం, టెన్షన్ పడకు అని మహేంద్ర చెప్తూ ఉంటాడు. వీళ్ళందరూ ఇంత సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండగా రిషి అక్కడికి వచ్చి వాళ్ళందరినీ చూసి ఇలా అంటూ ఉంటాడు, మీరందరూ కలిసి నా మీద ప్లాన్ చేసి మరి నన్ను ఇంతలా బాధ పెట్టారు కదా, కానీ జరిగిన విషయంలో బాధపడింది మాత్రం నేను ఒక్కడినే. జగతికి అలానే మహేంద్రకి ఇద్దరికీ కూడా వసు గురించి నిజం తెలిసినా సరే తనకి చెప్పలేదని రిషి కోపంలో అలా మాట్లాడుతూ ఉంటాడు. జగతి అలానే మహేంద్ర ఇద్దరు కూడా రిషిని ఎంత కన్విన్స్ చేయాలని చూసినా రిషి మాత్రం అస్సలు వాళ్ళు అనే మాటల్ని పట్టించుకోడు. రిషి జగతితో ఇలా అంటూ ఉంటాడు, మేడం మిమ్మల్ని ఎన్ని విషయాల్లో నేను నమ్మాను, వసుధార గురించి ఏమన్నా తెలిస్తే చెప్పండని ఎన్నిసార్లు మిమ్మల్ని అడిగాను. వసుధారని మీరు ఫస్ట్లో చూసినట్టు కొన్ని రోజుల తర్వాత వసుధార పట్ల మీ ప్రవర్తన మారింది. అప్పుడే నాకు అనుమానం వచ్చి మిమ్మల్ని అడిగాను కదా, వసుధార గురించి నిజం తెలిస్తే నాకు తప్పకుండా చెప్పండి మేడం అని ఎన్నిసార్లు మిమ్మల్ని ప్రాధేయపడ్డాను. అయినా సరే మీరు నాకు చెప్పారా? వసుధార ఎవరిని పెళ్లి చేసుకుందా అని పిచ్చివాళ్ళ వెతుకుతూ ఉంటే మీరందరూ మాత్రం నన్ను చూసి చాలా నవ్వుకుంటూ ఉన్నారు కదా. నాకు అర్థమైపోయింది, మీరందరూ నేను బాధపడాలని కోరుకున్నారు, అందుకే మీరందరూ కలిసి నన్ను ఇంతలా మోసం చేశారు. డాడ్ మీరు కూడా నన్ను ఆఖరికి మోసం చేశారు కదా అని రిషి తన బాధను చెప్పుకుంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే వసుధార వచ్చి, సార్ నేనే రిషి సార్ని జగతి మేడంని చెప్పొద్దని నిజం మీతో చెప్పాను, ఒట్టు వేయించుకున్నాను, వాళ్ళకేం తెలియదు, మీరు వాళ్ళిద్దరిని ఏం అనొద్దు అని అంటూ ఉండగా, నిజమే వసుధార, అసలు చేసిందంతా నువ్వైతే నేను వాళ్ళనని ఏమి ప్రయోజనం, నువ్వు చెప్పు నన్ను ఎందుకు ఇంత మోసం చేశావు, అయినా ఒక్క విషయానికి సమాధానం చెప్పు, నువ్వు ఈ తాళి నీ మెడలో నీ అంతటా నువ్వే వేసుకున్నానని చెప్తున్నావు కదా, నేను నమ్ముతాను, వీళ్ళు నమ్ముతారు, ప్రపంచం నమ్ముతుందా? ఈ విషయం చెప్తే నవ్వుతుంది వసుధారా, నువ్వు ఎంత పెద్ద తప్పు చేసావో నీకు ఇప్పుడు అర్థం కావడం లేదు. అయినా నన్ను అందరూ కట్టకట్టుకొని మోసం చేశారు, మీ ఇష్టం అని అక్కడి నుంచి రిషి కోపంగా వెళ్ళిపోతాడు. జగతి అలానే మహేంద్ర ఇద్దరూ కూడా వసుధార దగ్గరికి వచ్చి, వసుధార నువ్వేం టెన్షన్ పడకు, రిషి ఇప్పుడు కోపంలో ఉన్నాడు, మనం ఏం చెప్పినా సరే తను వినడు, అర్థం చేసుకునే పరిస్థితిలో కూడా లేడు, మేము ఇంటికి వెళ్ళిన తర్వాత మెల్లగా తనకి నచ్చ చెప్తాం, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.